మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో శ్రీ సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు మహబూబాబాద్ ఎమ్మెల్యే భూక్య మురళీనాయక్. ఎముకల శస్త్రచికిత్స నిపుణుడిగా పదివేలకు పైగా ఆర్థో ఆపరేషన్లు నిర్వహించిన ఘనత కలిగిన డాక్టర్ చంద్రశేఖరరావు, డాక్టర్ రోహిణీల సారథ్యంలో శ్రీ సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డోర్నకల్ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
వారి సతీమణి డాక్టర్ శ్రీమతి రోహిణి గారు ఇద్దరు ఆధ్వర్యంలో సాయి శ్రీ సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేసుకొని ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం. వారికి నేను నా వైపు నుండి హృదయపూర్వక శుభాకాంక్షలు.
నేను గత పదిహేడు సంవత్సరాల నుంచి ఎముకల వైద్యుడిగా ఎన్నో సేవలు ఆరోగ్యశ్రీ ద్వారా పదివేల మంది పేషెంట్లు నేను ఆపరేషన్ చేశాను. ఎంతో మంది పేద ప్రజలకి నేను సాయం చేశాను. అందరి దీని దీవెనల వల్ల నేను ఈరోజు హాస్పిటల్ కట్టగలిగాను. ముందు ముందు నేను ఇక్కడ మోకాళ్ల మార్పిడి ఆపరేషన్లు మరియు లిగమెంట్ ఆపరేషన్లు, స్పైన్ ఆపరేషన్లు, dialysis, C T scan, ultrasound machines, advanced modular and laminar O T O Ts కూడా ఇక్కడ నిర్మించాము.
డాక్టర్ చంద్రశేఖర్ గారు ఒక ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఒక చాలా బ్రహ్మాండమైన హాస్పిటల్ ఈరోజు నిర్మించడం జరిగింది. వారి సేవలను ఇంతకు ముందే రోగులు, ప్రజలు గుర్తించి ఆ హాస్పిటల్ ఏదైతే నెహ్రూ సెంటర్లో ఉందో అది సరిపోకపోవడం వల్ల ఇక్కడ కొంత ప్లేస్ తీసుకొని దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఇటు మహబూబాద్ పట్టణ ప్రజలతో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఎనభై గ్రామాలు, అలాగే మనకు దగ్గరలోనే అనేక మండలాలు, కేసముద్రం మండలం కావచ్చు, నెల్లికుదురు మండలం, దంతాలపల్లి మండలం, ఈ మండలాల నుంచి వచ్చే నాయకులు ఎవరైతే రోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు ఈ హాస్పిటల్.